విజయవాడ వాంబే కాలనీలోని ఓ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న షేక్ నజ్మా అనే యువతి ఆమె తల్లి చేతుల్లోనే హతమైంది. నజ్మా తన ఇంటికి చేరువలోని దీపక్ను ప్రేమించింది. వీరి ప్రేమకు అభ్యంతరం తెలిపిన తల్లి కుమార్తెను మందలించింది. ఎంతకీ నజ్మా వినకపోవడంతో తల్లి ఈ ఘాతుకానికి పాల్పడినట్లు తెలుస్తోంది. రాత్రికి రాతే మృతదేహాన్ని తరలించేందుకు ప్రయత్నించినప్పటికీ నజ్మా ప్రియుడు ఫిర్యాదుతో పాయకాపురం పోలీసులు రంగంలోకి దిగి దర్యాప్తు చేపట్టారు. నజ్మా తల్లిపై మూడు వందల రెండు సెక్షన్ కింద కేసు నమోదు చేశారు.
మతస్థుడు కాదు, వేరే మతస్థుడు అవసరం లేదు, మా కూతురు నాకు ఎదురు తిరిగింది, నాకు నచ్చలేదని వాళ్ళ ఇంట్లో తెలిసి వారం అయింది. ఈ వారంలోనే రెండు మూడు సార్లు వెళ్ళిపోయింది ఆమె ఇంట్లో నుంచి. కొట్టి తిట్టి పంపించేటప్పటికి వాళ్ళ బంధువులు ఇంటికి వెళ్ళింది. వెళ్ళిపోతే పొద్దున్న వెళ్ళిపోయింది. సాయంత్రం వాళ్ళ అమ్మ నేనే నా సాయంతోనే వాళ్ళ అమ్మ తీసుకొని వచ్చింది. నన్నే అడిగితే నాకు ఫోన్ చేస్తే నా రిక్వెస్ట్తోనే నేను ఇద్దరు వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళ అమ్మను ఆయన్ని ఆ రెండు సార్లు తీసుకెళ్ళిపోయింది. అయినా వీళ్ళు మా ఇంట్లో వాళ్ళు బతకనేరు అయ్యని అంటా ఉంటుంటే పోలీస్ కంప్లైంట్ కూడా పెడతానంటే వాళ్ళే అన్నది, ఆ పిల్ల అంది పోలీస్ కంప్లైంట్ పెడితే పోతే నన్ను బతకలేదు, నేను ఇక్కడ ఉండను, మా బంధువులు ఇంటికి వెళ్ళిపోతాను, ఊరు వెళ్తాను, మా పిల్లలు ఇంటికి అయ్యాను అంటే సరే ఎంత కాదన్నా కన్న తల్లిదండ్రులు కదా, వాళ్ళు ఏమంటారు, ఎవరేమన్నారులే, ఎంతగానో కొడతారో తిడతారేమో అంతేగాని లైట్ తీస్తుంది ఏమన్నదు అని చెప్పి చెప్పాం. అంతకుమించి ఇంకా ఎంత సీరియస్ అవుతుందని మాత్రం అసలు ఎవరు ఊహించలేరు.